SREENEWS మీ NEWS.
నమస్తే, welcome to SREE NEWS.
Khammam జిల్లా తిరుమలాయపాలెం మండలం పిండిప్రోలు గ్రామంలో వైకుంఠ రథాన్ని రెవెన్యూ అధికారులతో కలిసి మండల అధికారులు ప్రారంభించారు. అనంతరం గ్రామ పంచాయతీకి అందజేశారు. గ్రామానికి చెందిన కాంపాటి బాబురావు తమ తల్లిదండ్రుల పేర జ్ఞాపకార్థంగా 10 లక్షల రూపాయల విలువ చేసే వైకుంఠ రథాన్ని తయారు చేయించి గ్రామ పంచాయతీకి వితరణ చేసి అందరికీ ఆదర్శంగా నిలిచాడు. ఈ సందర్భంగా గ్రామ సచివాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో బాబురావు దంపతులను అధికారులు, గ్రామ ప్రజలు ఘనంగా సన్మానం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తల్లిదండ్రుల ఆశయ సాధన కోసం మానవ సేవే మాధవ సేవగా తాను గ్రామంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నానని, గ్రామ ప్రజలకు అందరికీ అవసరమయ్యే వైకుంఠ రథాన్ని, మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేశానని, సొంతంగా స్కూలు, కళాశాలను నిర్మించి విద్యార్థులకు ఉచితంగా విద్యను అందించడమే కాక పేద విద్యార్థులకు పరీక్ష ఫీజులను చెల్లించి వారికి అండగా ఉంటున్నామన్నారు.
అమ్మా నాన్న కాంపాటి వీరస్వామి పిచ్చమ్మ వాళ్ళ అమ్మా నాన్న పేరు మీద గ్రామ పంచాయతీ ఎద్దుల చెరువులో వారికి ఒక 2 గదులు కట్టేయటం జరిగింది. అది వారి పేరు మీదనే ఇక్కడ రోడ్డు మీద ఒక ఆర్చ్ కట్టేయటం కూడా జరిగింది. దాని తర్వాత గ్రామంలో ప్యూర్ పైర్ వాటర్ కావాలనే ప్రతి ఒక్క ఉద్దేశంతో మరి ప్రజలందరికీ మంచి వాటర్ కావాలి అనే ఉద్దేశంతో మా చిన్న పాప పేరు మీద ఆమె అరుణశ్రీ పేరు మీద వాటర్ ప్లాంట్ కట్టేయడం జరిగింది. అది కేవలం ఒక కరెంటు ఛార్జీ మాత్రమే తీసుకోవటం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి ఒక అన్ఎంప్లాయ్మెంట్ని ఆయనకి నెలసరి జీతం ఇచ్చుకుంటూ ఇప్పటిదాకా వాటర్ ప్లాంట్ నడిపే భవిష్యత్తులో కూడా అదే ముందుకు వెళ్తుంది. దాని తర్వాత మరి మేము స్కూల్ ఒకటి, కాలేజ్ ఒకటి ఏర్పడటం జరిగింది. అది కూడా పేద పిల్లలకి, తర్వాత ఈ చిన్న చిన్న గ్రామీణ ప్రాంతంలో ఒక స్కూల్ కావాలనే ఉద్దేశంతో అన్ఎడ్యుకేటెడ్స్ దాని మీద ఒక 10 మంది, నెక్స్ట్ 20 మంది, తర్వాత ఇప్పుడు 30 మంది వాళ్ళతోని ఉద్యోగులతోని స్కూల్ నడిపించడం జరుగుతుంది. తర్వాత ఇప్పుడు ఈ కార్యక్రమం ఇది పెద్ద ప్రాజెక్టు, జనానికి ఉపయోగపడేటువంటి పని చేయాలి, అందరికీ అవసరం అనేటువంటి కాన్సెప్ట్తోని మనం ఇది ఇప్పుడు ఈ రథం అనేది తయారు చేయటం జరిగింది.
గ్రామంలో ఆచి, అంబేద్కర్, సర్వాయి పాపన్న తదితర విగ్రహాలను ఇప్పించటమేగాక ఎవరికి ఏ ఆపద వచ్చినా అండగా ఉండి ఆదుకుంటున్నా అన్నారు. తహసీల్దార్ పివి రామకృష్ణ మాట్లాడుతూ 4 పైసలు సంపాదిస్తే సొంత ఊరిని అయినవారిని మర్చిపోతున్న నేటి రోజుల్లో తాము పుట్టి పెరిగిన సొంత ఊరు కోసం సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి 10 లక్షలతో పిండిప్రోలు గ్రామానికి వైకుంఠ రథాన్ని అందజేసిన గౌతమి విద్యాసంస్థల అధినేత కాంపాటి బాబురావు, ప్రమీల దంపతులు చేస్తున్న సేవలు అభినందనీయమని పేర్కొన్నారు.
విద్యా సంస్థల మన కంపాటి బాబు గారు ఒక మన గ్రామ పంచాయతీకి 10 లక్షలు విలువ చేసే మన వైకుంఠ రథాన్ని బహుకరించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మన గ్రామ పంచాయతీలో మొత్తం కూడా ప్రజల సమక్షంలో ఈ నిర్వహణ, ఈ వాహనం యొక్క నిర్వహణ విధానం కూడా తెలియపరచనుంది. ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అనంతరం మండల అభివృద్ధి అధికారి షేక్ సిలార్ సాహెబ్ మాట్లాడుతూ 10 లక్షలతో పిండిప్రోలు గ్రామానికి వైకుంఠ రథం అందజేసిన గౌతమి విద్యాసంస్థల అధినేత కాంపాటి బాబురావు, ప్రమీల దంపతులు ధన్యులు అని అన్నారు.
అలాగే ఎదుల చెరువు, పాపాయిగూడెం, ఈ 4 గ్రామ పంచాయతీలు కలిపి ఒక వైకుంఠ రథాన్ని డొనేట్ చేయడం జరిగింది. వారు ఈ విధంగా డొనేట్ చేయడం అనేది చాలా హర్షించదగిన విషయం.
అలాగే వారికి ఈ డొనేట్ చేసిన సందర్భంగా వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా దీన్ని చక్కగా గ్రామ పంచాయతీ వారు మెయింటైన్ చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరుతూ, గ్రామ ప్రజలు కూడా దీని మీద ఎప్పటికప్పుడు దాన్ని మెయింటైన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఈ కార్యక్రమంలో గ్రామ panchayat incharge secretary Sujatha, CPM నాయకులు దొండేటి ఆనందరావు, పప్పుల ఉపేందర్, పప్పుల ప్రసాద్, దొండేటి నిర్మలరావు, పిట్టల పాపారావు, ఎంఆర్పీఎస్ మండల నాయకులు గోవింద సురేష్, చించిరాల నాగభూషణం, కిన్నెర రమేష్, టీఆర్ఎస్ గ్రామశాఖ అధ్యక్షులు పరికిపల్లి చంద్రశేఖర్, కాంగ్రెస్ నాయకులు చామకూరి శ్రీనివాస్ రావూరి, యాకోబు, కన్నోజు భాస్కరాచారి, ఎడ్ల ముత్తయ్య, కాంపాటి శ్రీనివాసరావు, కేవీపీఎస్ నాయకులు సుందరయ్య, నవీన్, వివిధ రాజకీయ పార్టీల నాయకులు పాల్గొన్నారు.
Sree News, Sree News, Sree News, me news.